C M Ramesh కేటీఆర్ల మధ్య వివాదం ఇవాళ రకరకాల ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు దాని గురించి ఫోకస్ చేస్తున్నారు. దీంతో ఆంధ్ర తెలంగాణ రాజకీయాల్లో అటు ఇటు కూడా ఒక పెద్ద సెన్సేషన్ న్యూస్ కింద ఇది తయారైపోయింది. అంటే ఓన్లీ పొలిటికల్ సర్కిల్స్లో మాత్రం. నిజానికి చూసుకుంటే వీరిద్దరూ కూడా ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు గతంలో కేసీఆర్ ఆయన టీడీపీలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు చాలా సాన్నిహిత్యంతో మెలిగినటువంటి వాళ్ళు. బహుశా ఆ రోజుల్లో ఏమైనా సాన్నిహిత్యంగా ఉన్నప్పుడు ఏమైనా భోజనానికి పిలిస్తే కేసీఆర్ గారు వెళ్ళారేమో తెలియదు, ఫ్రెండ్లీగా అంతే తప్ప అప్పుడేమి పెద్ద పాలిటిక్స్లు మాట్లాడ మామూలు అప్పుడు ఉన్నటువంటి పాలిటిక్స్ మాట్లాడుకునే ఛాన్స్ ఉండదు. ఆ ఫోటో ఆ ఫోటోలు కానీ ఆ ఫుటేజ్ కానీ ఉంటే బహుశా CM Ramesh దగ్గర ఉండొచ్చు. కానీ దాన్ని బేస్ చేసుకొని ఆయన అది కాకుండా రాజకీయాల్లో ఒక నైతికత అనేది ఉంటుంది. ఏంటి అంటే చాలామంది చాలా సందర్భాల్లో టీవీ డిబేట్స్లో కూడా మేము కూర్చొని మాట్లాడుకుంటే వాళ్ళం పెద్ద పెద్ద నాయకులందరితో కూడాను. అది కానీ లేదు అన్నట్లయితే ఏదైనా ఫంక్షన్స్లో కలుస్తారు. ఫంక్షన్స్లో కూర్చున్నప్పుడు లేదు ఇంకేదైనా కొన్ని విషాదకరమైన సంఘటనలు జరిగినప్పుడు అక్కడ పరామర్శలకు వెళ్ళినప్పుడు అక్కడ కలుస్తారు. అక్కడ రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకుంటారు. అలా మాట్లాడుకున్నటువంటి మాటల్ని అది లేదు సడన్గా ఏ ఎయిర్పోర్ట్ లాంజ్లోనే ఎక్కడో కలుస్తారు, అదొక మర్యాద, పలకరించుకుంటారు. అంటే ఇప్పుడు అసలు అలాంటి పలకరింపులు కూడా పోయాయి లేవు. ఇది ఎప్పుడంతా ఏంటంటే శత్రుత్వంతో ఒక మనిషి ఎదురయ్యాడు అని అంటే అతని భావజాలం వేరైతే అతన్ని పరమ శత్రువుగా చూడటమే తప్ప ప్రత్యర్థిగా చూసే పరిస్థితులు పలకరింపులు పోయినాయి. ఆ విధంగా ఉన్నప్పుడు ఏమైనా మాట్లాడుకుంటే వాటన్నిటినీ తీసుకొచ్చి మీడియా ముందు కొంతకాలం తర్వాత చెప్పడం అనేది పూర్తిగా అనైతికం. CM Ramesh చేసిన పని అయితే అదే. దాన్ని గ్లోరిఫై చేస్తా చర్చలో ఇవి జరుగుతున్నాయి. అది అది వేరే. ఇక విషయానికి వచ్చినట్టయితే టీఆర్ఎస్గా గతంలో ఆవిర్భావం అయ్యి తర్వాత బీఆర్ఎస్గా రూపాంతరం చెందినటువంటి పార్టీని బీజేపీలో విలీనం చేస్తామని చెప్పని ఆ రోజున ఈయన ప్రాధేయపడ్డాడు అనేటువంటి ఆరోపణ అయితే పూర్తిగా ఖచ్చితంగా అది రాజకీయ పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ కూడా విశ్వసించేటువంటి మాట కాదు. ఎందుకంటే ఇక్కడే ఒక మాట చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ టీడీపీని తీసుకుందాం. టీడీపీ ఒక దశలో జాతీయ పార్టీ అని ప్రకటించారు. జాతీయ పార్టీ అని ప్రకటించినటువంటి పార్టీ అసలు పోటీ చేసే స్థితి కూడా లేకుండా తెలంగాణలో పూర్తిగా వైండప్ చేసుకుని ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయింది. ఆంధ్రప్రదేశ్లో ఒకసారి అధికారంలోకి వచ్చాక తిరిగి మళ్ళీ అసలు లేవలేనటువంటి స్థితికి కూలబడిపోయింది. మరి ఆ పరిస్థితుల్లో ఆ పార్టీని విలీనం చేయాలని వాళ్ళు ఆలోచించారా? తిరిగి శక్తి కూడా తీసుకుని మళ్ళీ అధికారంలోకి వచ్చారా? మరి ఆ ఇంచుమించుగా ఒక ఉద్యమ పార్టీగా ఆవిర్భవించిన పార్టీ. అట్లాగే ఇంకో మాట చెప్తా ఇక్కడ, తెలంగాణ ఇస్తే కాంగ్రెస్లో విలీనం చేస్తానని కేసీఆర్ అన్నాడు అనేటువంటిది కాంగ్రెస్ వారు చెప్తుంటారు. అందులో కొంత అది ఆయన అన్నాడో లేదో తెలియదు, కానీ ఆ పాయింట్లో కొంత అయితే విశ్వసనీయత ఉంటుంది, నమ్మచ్చు. ఎందుకంటే లక్ష్యం ఏంటంటే తెలంగాణ ఇవ్వాలని. కానీ తెలంగాణలో అత్యధిక ఆ రోజున ఉన్నటువంటి గుండె చప్పుడుగా ఆ పార్టీ రూపాంతరం చెందినప్పుడు ఆ పార్టీ వ్యవస్థాపకుడు కేసీఆర్ అయినా కూడా తను యూనిలేటరల్గా డెసిషన్ తీసుకొని ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళ ఆశలు, ఆకాంక్షలు, ఆశయాలు వేరు. ఆ ప్రాతిపదికగానే ఆయన ఎన్నికలకు వెళ్ళాడు, ఆ ప్రాతిపదికగానే జనం బ్రహ్మాండమైనటువంటి మెజారిటీని ఇచ్చారు. ఇది జరిగింది. సో అలాంటప్పుడు అటువంటి ఆ రోజునే విలీనానికి ఆలోచించినటువంటి పార్టీ తదనంతర కాలంలో ఏ పార్టీలైనా సరే ప్రాంతీయ పార్టీలు ఇప్పుడున్నటువంటి ఎగ్జిస్టింగ్ దీంట్లో ఒక్కసారి అధికారంలోకి వచ్చాక అంతులేనటువంటి ఆస్తులు ఆ పార్టీ తరఫున ఉంటాయి. అలాంటిది ఇవన్నీ మూట కట్టేసేసి బాబు జాగ్రత్త తీసేసుకోండి, మేము ఇందులో మెర్జ్ అయిపోతామని ఒక్క పార్టీ అంటే ఒక్క పార్టీ ఇట్లాంటి ప్రధానంగా ఇట్లా కీలకంగా క్రియాశీలకంగా వ్యవహరించిన పార్టీలు ఎక్కడైనా మెర్జ్ అయిపోయిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా? ఎంత ఇది అనుకోవాలి, అమెచ్యూర్డ్ డైలాగ్ కదా ఇది. కాబట్టి ఇది పూర్తిగా ఏంటంటే బురద చల్లటం అనవసరంగా. ఆంధ్రప్రదేశ్లో నీ రాజకీయాలు ఏవో నువ్వు చూసుకోకుండా పక్కనున్న రాజకీయాల్లో వేలు పెట్టినట్టయితే వాళ్ళు డెఫినెట్గా కాలు పెడతారు. అందుకని అది కరెక్ట్ కాదు. వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్నటువంటిది విషయాలు వేరే అయితే అయ్యి ఉండొచ్చు. దాని మీద ఒక బ్రహ్మాండమైనటువంటి పాయింట్ని కేటీఆర్ ఫోకస్ చేశాడు. చేసిన దానికి మీరు సమాధానం చెప్పగలరా? తెలంగాణలో అధికారంలో ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే బీజేపీ తరఫున ఎన్నికైనటువంటి నువ్వు ఇక్కడ కాంట్రాక్ట్లు నువ్వు ఎలా సంపాదించావు అనేటువంటి ప్రశ్న రేపు ఈ రోజుకి ఇవాళ స్తబ్దుగా ఉండొచ్చు, కానీ తెలంగాణ సమాజంలో ఖచ్చితంగా ఇది ఒక ఇష్యూ అవుతుంది. డెఫినెట్గా ఇది ఫ్లేర్ అప్ అవుతుంది. అప్పుడు సమాధానం చెప్పుకోవాలి. అందుకని ఇది ఈ రక ఈ తరహా ఆరోపణలు కానీ ఇవి కానీ కరెక్ట్ కాదు. ఇది కేవలం ఏంటంటే ఇక్కడ చాలామంది ఉన్నారు బండి సంజయ్ లాంటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు తెలంగాణలో మాట్లాడుకోవటానికి. అక్కడ వ్యవహారాలు వదిలేసేసి అక్కడి నుంచి ఇక్కడ కాలు పెట్టి ఇక్కడేదో మాట్లాడాలని అనుకోవటం అయితే కరెక్ట్ కాదు. మరి ఎందుకోసం మాట్లాడారు ఏంటి అన్నట్లయితే కేవలం ఇదిగో ఈ కాంట్రాక్ట్ల వ్యవహారం గురించి మాట్లాడకుండా ముందుగానే ఎదురుదాడి చేశారు అనేటువంటి దాన్ని తెలంగాణలో ఉన్న రాజకీయ పరిశీలకులు మనతో చెప్పినటువంటి మాట. అది సంగతి.